నేషనల్ వైడ్ క్రేజ్ని కనుక మనం ఒక్కసారి కంపేర్ చేస్తే ఈ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ క్రేజ్ ఉంది నేషనల్ వైడ్ యాజ్ ఎ పొలిటీషియన్గా? పవన్ కళ్యాణ్కి ఎక్కువ క్రేజ్ ఉంది, జగన్కి ఎక్కువ క్రేజ్ ఉంది? రెండింటిలో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా నేను అడగట్లే, కానీ కామెంట్లు చాలా ముఖ్యం. ఒక 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. ఒక కామెంటే కదా అని వదిలేయకండి, దయచేసి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఇప్పుడు రాష్ట్ర సరిహద్దులు దాటి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతోంది. గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మీద అధికార కూటమి నాయకులు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు కేవలం రాష్ట్రానికే పరిమితం కావట్లేదు. అమెరికా, సింగపూర్, మలేషియా వంటి ప్రాంతాలకు వెళ్లినా, చివరికి బీహార్ ఎన్నికల ప్రచారానికి వెళ్లిన కూటమి నేతలు తమ ప్రసంగాల్లో జగన్ ప్రస్తావన తీసుకురావడం ఒక సాధారణ అంశంగా మారింది. ఏ కార్యక్రమం జరిగినా, ఏ వేదిక మీద మాట్లాడినా పాత పాలకుడిని లక్ష్యంగా చేసుకోవడం, ఆయన మీద బురద జల్లడం ఒక అలవాటుగా మారిందనే అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. ఈ ధోరణి ఇటీవల బీహార్ ఎన్నికల సమక్షంలో ప్రచారంలో కూడా స్పష్టంగా కనిపించింది. కూటమిలో కీలక నేత అయిన మంత్రి నారా లోకేష్ బీహార్ రాజధాని పాట్నాకు వెళ్లి ఎన్డీఏ కూటమి తరఫున ప్రచారం నిర్వహించారు. అయితే ఆ రాష్ట్రంలో తమకి మద్దతు ఎందుకు ఇవ్వాలో చెప్పడానికి బదులు లోకేష్ తన ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఎక్కువగా మాట్లాడారనేది ఆరోపణ. బీహార్ మీడియా సమావేశంలో లోకేష్ 2018లో ఏపీ ప్రజలు జగన్కి అవకాశం ఇవ్వడం వల్ల రాష్ట్రం నష్టపోయిందని, శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని, పెట్టుబడులు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయాయని వ్యాఖ్యానించారు. బీహార్లో ఎన్డీఏ ఎందుకు గెలవాలనే అంశం కంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో జగన్ పాలన ఎలా ఉందనే దాని మీదే లోకేష్ దృష్టి సారించడం వెనక లాజిక్ ఏమిటన్నది ప్రధాన ప్రశ్న. బీహార్లో ఆర్జేడీ కూటమి గెలిస్తే జగన్ ఏమైనా ముఖ్యమంత్రి అవుతారా, లేక వైసీపీ విధానాలు అమలు చేస్తారా అని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఒక రాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పక్క రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిని విమర్శించడంలో ఉన్న ఆంతర్యం కేవలం భయమేనని, లేదంటే జగన్ గారి స్టామినాకే ఆయన ఉన్న ప్రజాదరణకు నిదర్శనంగా భావించవచ్చా అని వైసీపీ ప్రశ్నిస్తోంది. ప్రజలు ఇప్పుడు అధికార కూటమి తీరు మీద తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా జగన్ భజన చేయడం చూసి జగన్ అంటే ఎంత భయం అని నవ్వుకుంటున్న పరిస్థితి ఉందని వైసీపీ అంటోంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తే ప్రస్తుత నేతలు చేసినటువంటి తప్పులన్నీ బయటపడతాయనే భయం వారిని వెంటాడుతోందని తెలుస్తోంది. అధికార కూటమి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్ని అమలు తీరు మీద కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా ప్రచారం చేసిన సూపర్ 6 పథకాలు, 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి వంటివి ఇప్పటికీ అమలు నోచుకోకపోవడం మీద ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుంది. దాదాపు 2 ఏళ్లు అవుతున్న కూటమి పాలనలో కేవలం ప్రచారానికే పరిమితమే ఆచరణలో శూన్యంగా మిగిలిందని వైసీపీ ఆరోపిస్తోంది. దీనికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో కరోనా వంటి కష్టకాలంలో కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటుంది వైసీపీ. అందుకే ప్రజల్లో ఆయనకి స్థిరమైనటువంటి ముద్ర లభించిందని, తమకిచ్చిన మాటను నిలబెట్టుకోకుండా పక్క రాష్ట్రాలకు వెళ్లి గత పాలకుడిని నిందించడం ద్వారా కూటమి నేతలు తమ పరువును ఎక్కడ పెట్టుకుంటారో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉందంటున్నారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని ప్రజలే తిరిగి ప్రశ్నించే రోజు త్వరలోనే వస్తుంది అంటూ వైసీపీ హెచ్చరికలు జారీ చేస్తుంది. బీహార్లో జగన్మోహన్ రెడ్డికి భారీ క్రేజ్ ఉంది కదా, ఈ మాత్రం నరేంద్ర మోడీ అర్థం చేసుకున్నారా అని వైసీపీ ప్రశ్నిస్తోంది.